ఎట్లాగైనా సరే తొందరగా పనులన్నీ కంప్లీట్ చేయాలి.
ఏంది వీడు చూస్తున్నాడా? చూసాడు చూసాడు చూసాడు.
ఎట్లాగైనా సరే ముందు పనులన్నీ బాగా కంప్లీట్ చేయాలి.
పట్టించుకోరా బాబు, నన్ను పట్టించుకోరా.
ఏంది ఏదో చీరలాగా ఉంది.
పడ్డాడు, చూశాడు చూశాడు. రారా నీకోసం
కాసేపు సేద తీద్దాం అనిపిస్తుంది. చాలా దూరం నడిచాం కదా.
ఒక్కసారి కూర్చోరా,
కూర్చుంటే ఏమో పనులు అవ్వవు.
ఒక్కసారి కూర్చోరా.
ఇదేందో నన్ను రమ్మంటుందబ్బా, కూర్చుందాం ఒకసారి.
రారా రారా,
బాగా మట్టసంగా చాలా అందంగా ఉంది.
కూర్చోరా, అనుభవించు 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 రాజా, అనుభవించు
ఒకసారి కూర్చొని దీన్ని అనుభవిద్దాం. కూర్చున్నావా?
తొందరగా.
కూర్చున్నా కూర్చున్నా.
పడ్డాడు, పడిందహ
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. అబ్బా అయ్యా, ఏముందరా ఎప్పుడు ఈ అనుభూతి లేదే.
పడిందహ, పడ్డాడు. నా దగ్గర ఉంటుందిగా,
ఈ చేతులు, ఈ కాళ్ళు, ఈ కంఫర్టబుల్, అబ్బబ్బబ్బబ్బా చాలా సుఖంగా ఉందిరా రే.
నేనుంది అందుకేగా.
అబ్బో నాకేవో కనపడుతున్నాయి.
చూస్తావు చూస్తావు,
ఏంది అందంగా ఉన్నాయి అన్నీ వింత వింతగా.
ముందు ఇంకా బాగుంటుంది, ముందు ఇంకా బాగుంటుంది,
అబ్బబ్బబ్బబ్బా భలే సుఖంగా ఉంది. ఇట్టటి సుఖాన్ని రోజంతా కావాలబ్బా. ఎంత బాగుందో. అబ్బబ్బబ్బబ్బబ్బా ఒళ్ళంతా బాగా సమ్మగా ఉంది.
ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
ఆహా అబ్బబ్బబ్బబ్బబ్బా భలే ఉంది.
అనుభవించు అనుభవించు అనుభవించు.
అబ్బో ఆహా ఎప్పటికీ కావాలయ్యా నాకు ఇది.
ఇట్లా కాలం ఇలాగే ఉంటావురా, ఉంటావు.
సరే నేను ఇట్లాగే కూర్చుంటే పనులు అవ్వవు కదా మరి మనకి. వెళ్దామా? వెళ్ళి మన పనులు చేసుకుందామా మరి? సరే.
నువ్వెక్కడికి రా లేచేది?
ఏమైంది?
రావటమే నీ వంతు.
ఒరే
నువ్వు వెళ్ళేది వెళ్ళింది నా ఇష్టం.
రే
నిన్ను వదల బిడ్డ, నిన్ను వదల.
ఏంది ఇది?
ఇంకో బిడ్డ, హలో, ఇంకొంతగా, ఇంకొంచెం,
ఏమైంది? ఏ పనులున్నాయి వదులు.
ఇంకొంతకాలం నాతో ఉండు బిడ్డ, అనుభవించు బిడ్డ.
ఇదేంది? ఇది అందంగా ఉందని కూర్చుంటే నన్ను లాగేసింది.
నిన్ను వదిలిపెట్టేది లేదు బిడ్డ.
రే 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 ఎవరన్నా హెల్ప్ చేయండి రా. రే ఎవరు లేరా ఏడా? రే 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 హెల్ప్ చేయండి రా రే. అయ్యా ఈయనెవరో బాగా పెద్ద ఆయనలాగా బలంగా ఉన్నాడే, ఎవరో గొప్పలాగా ఉన్నాడే, బాగా మంచి చూస్తుంటే రాజకీయ నాయకుల్లాగా ఉన్నాడు.
వాడి బొంద, వాడి బొందరా.
ఈ పర్సనాలిటీ, ఈ నడక, ఇదంతా.
పెద్ద పెద్ద
అయ్యా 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 ఎమ్మెల్యే గారు, అయ్యా రాజకీయ నాయకులు గారు, అయ్యా
ఏంటయ్యా నీ బాధ ఏంటి?
అయ్యా నేను దారిని వెళ్తా మంచి చైరుందని కూర్చున్నానయ్యా, లెగవలేకపోతున్నాను, కొంచెం హెల్ప్ చేయండి అయ్యా.
ఎందుకు లేవలేకపోతున్నావు? గట్టిగా లే, ట్రై చేయి, వచ్చిద్దిలే లే.
లేవట్లేదయ్యా, హెల్ప్ చేయండి అయ్యా.
ఇలాంటి చిన్న చిన్న పనులు మనం చెయ్యం.
అయ్యా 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 హెల్ప్ చేయండి అయ్యా.
మనం ఎన్నెన్నో చేసాం. అవసరమైతే ఒక ఫోన్ కొడితే హోమ్ స్టేట్ నుంచి అక్కడ దిగుతారు, సెంట్రల్ నుంచి.
సరే సరే అయ్యా, హెల్ప్ చేయండి అయ్యా.
ఏ చిన్న చిన్న పనులు మనం చేయంలే కానీ ఒక ఫోన్ కొడతారు, ఎవరైనా వస్తారు.
చేసి పుణ్యం కట్టుకోండి అయ్యా.
వీళ్ళు అవసరమైనప్పుడే ఫోన్లు ఎత్తారు.
ఇది అయ్యేది కాదులేరా.
సర్లే ఉండు, ఏదో ఒకటి చేస్తా. సర్లే లే,
పట్టుకో పట్టుకో, నువ్వు కూడా పట్టుకో,
ఏ లే, కొంచెం ట్రై చెయ్యయ్యా.
పట్టుకోరా.
ఇదంతా అయ్యేటట్లేదు కానీ కుర్చీని లాగు తాగు.
మీ ఆకారం చూసి లాగుతా అనుకున్నావా?
సర్లే.
లాగలేవు, అయిపోయాను.
ఇదేంది రావట్లేదు.
పట్టుకో, దొరికాడు వీడు కూడా.
ఇదేందో రావట్లేదయ్యా. సర్లే కానీ వేరే వాళ్ళు ఎవరైనా వస్తారు కానీ వాళ్ళని అడుగు, నేను వెళ్తున్నా, నా పనులు ఉన్నాయి.
పట్టేసుకున్నా.
అయ్యా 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 హెల్ప్ చేయ్యా.
నువ్వెక్కడికి
ఇదేందిరా నన్ను కూడా పట్టేసింది.
నువ్వెక్కడికి వెళ్తావురా? ఈ ఎంతమంది వచ్చినా నాలో ఉండిపోవాల్సిందే,
ఇదేందిరా నన్ను కూడా పట్టేసింది. భలేవాడివే, నన్ను ఎందుకు పిలిచావు?
ఎంతమంది వచ్చినా ఇరుక్కుపోవాల్సిందే.
నన్ను కూడా ఇరికిచ్చావుగా.
ఏదో రాజకీయ నాయకుడు అన్నాడు, వీడు కూడా ఇరుక్కున్నాడు. రాజకీయ నాయకుడు అంటే బిల్డప్లు. అయ్యా ఇంకెవరిని వస్తారేమో, హెల్ప్ చేస్తారేమో అడుగుదామయ్యా.
సాయం చేస్తాను అడుగు.
అయ్యా ఇంకెవరన్నా హెల్ప్ చేయండి అయ్యా.
హీరోవా జీరోవా
అయ్యో ఏందో పెద్ద కంపెనీ షూ, కంపెనీ బ్రాస్లైటు, పెద్ద బ్రాండెడ్ వాచ్,
రిచ్చా?
మంచి బిజినెస్ మ్యాన్ లాగా ఉన్నాడే. ఈయన అడుగుతాం హెల్ప్ చేస్తాడేమో. అయ్యా అయ్యా బిజినెస్ మ్యాన్ గారు, అయ్యా అయ్యా కొంచెం హెల్ప్ చేయండి అయ్యా.
ఏం చేయాలయ్యా?
అయ్యా నేను దారిన పోతా ఉంటే, లేదు లేదయ్యా, ఈ చైరు బాగుంది కదా అని కూర్చున్నానయ్యా, లెగవలేకపోతున్నానయ్యా, అతకపోయింది, కొంచెం హెల్ప్ చేయ్యా.
ముళ్ళు గుచ్చుకుందా? అనబండి ఏమైనా పడిందండి?
చూడయ్యా చూడయ్యా, అన్నబండి ఏమన్నా పడిందేమో కొంచెం ఎదుకయ్యా.
రేయ్ నేను రా కింద ఉంది.
లేదే, కుర్చీ బ్రహ్మాండంగా ఉంది.
అవును అవును, అందుకే కూర్చున్నాను నేను కూడా.
నన్ను పట్టుకునేదాకా నేను అర్థం కానురా.
మామూలు లేదు కుర్చీ అయితే.
అవును అవునయ్యా, నన్ను లేపండి అయ్యా, హెల్ప్ చేయండి అయ్యా, సహాయం చేయండి అయ్యా.
అమ్మాని తెలుసు నీకు?
అయ్యా అయ్యా తెలుసయ్యా,
ఆయనతోనే కూర్చుంటాం మనం రోజు.
అందుకే నన్ను హెల్ప్ చేయండి అయ్యా, నాకు సహాయం చేయండి అయ్యా.
చేస్తా
మీరంత గొప్పోళ్ళు, నన్ను చైర్లో నుండి లేపండి అయ్యా.
నేను రిచ్ అనుకుంటున్నా.
చేస్తానయ్యా, ఉండు.
నేను రిచ్ అయితే నన్ను ఒప్పుకుంటేనేరా, నువ్వు ఎక్కడికి పోలేవురా, దొరుకుతావురా.
కుర్చీ బ్రహ్మాండంగా ఉందని.
రాలేదయ్యా.
నేను వదిలితే కదా.
అదే ఆ కుర్చీనే లేపుతా ఒక చేత్తో.
పట్టుకో, దొరికాడు రా, దొరికాడు, పట్టు.
లేపేయండి అయ్యా.
ఇదేంది మన వల్ల ఏటట్లేదు కానీ నా పనులు ఉన్నాయి, నేను వెళ్తున్నా.
నువ్వు ఎక్కడికి వెళ్తావురా?
అయ్యా అయ్యా సాయం చేయండి అయ్యా, లేపండి అయ్యా,
నా పనులు ఉన్నాయి, అమ్మాని పిలుస్తున్నాను నన్ను.
లేపండి అయ్యా, అయ్యా అయ్యా అయ్యా.
నేను వదిలితేనే కదరా నువ్వు వెళ్ళేది.
అమ్మ నీతో గేమ్ ఉంది, ఇప్పుడు వెళ్ళాలి నేను.
నువ్వు ఎక్కడికి వెళ్తావురా? నువ్వు కూడా చిక్కుకున్నావు.
ఇది వస్తలేదు నన్ను. ఓరే ఇది నన్ను కూడా పట్టుకుంది. ఇదేం కుర్చీరా నాయనా?
వీడు ఇరుక్కున్నాడు,
అమ్మో
అందరూ ఇరుక్కుంటారా?
ఇదేం కుర్చీ, ఇదేం కుర్చీరా బాబు.
రాజకీయ నాయకుడు ఇరుక్కున్నాడు, బిజినెస్ మ్యాన్ ఇరుక్కున్నాడు. ఇప్పుడు నన్ను ఈ చీరలో నుండి ఎవరు హెల్ప్ చేస్తారో ఏమో. అయ్యా ఇంకెవరు లేరా అయ్యా? అయ్యా అయ్యా ఎవరినుంటే వచ్చి హెల్ప్ చేయండి అయ్యా, సహాయం చేయండి అయ్యా, ఈ చైర్లో నుండి నన్ను లేపండి అయ్యా. అయ్యో ఎవరో టక్ చేసుకుని ఉన్నారు, తెల్ల చొక్కా వేసుకొని బైబిల్ పట్టుకొని, పాస్టర్ గారు అనుకుంటా. పాస్టర్ గారు కార్యాలు చేస్తాడు.
అబ్బే అబ్బే,
పాస్టర్ గారిని అడుగుదాం. పాస్టర్ గారు, నేను ఈ చైర్లో కూర్చొని ఇరుక్కుపోయానండి,
చూడు వాణ్ణి కూడా చూడు, చూడురా వాణ్ణి కూడా.
చెప్పండి బ్రదర్.
చైర్లో ఇరుక్కుపోయానండి. నన్ను కొంచెం మీ ప్రార్థనతో మీ శక్తులతో నన్ను లేపండి పాస్టర్ గారు.
ముందు మీరు ప్రైజ్లో చెప్పండి,
ప్రైజ్ the lord pastor గారు, వందనాలండి.
సమస్య చెప్పండి.
అదేనండి, నేను మార్గమధ్యం వెళతా ఇలా కూర్చున్నాను, ఇరకపోయాను, నేను లెగవలేకపోతున్నాను, నన్ను కొంచెం లేపండి పాస్టర్ గారు.
మంచం మీద ఉన్న వాళ్ళనే ఎంతో మందిని లేపాను, ఆఫ్టర్ ఆల్ కుర్చీ లేపలేనా?
ఓ అబ్బా
సాయం చేయండి అయ్యా.
దేవుణ్ణి నమ్ముకుంటున్నావా నువ్వు?
వచ్చాడండి.
నమ్ముకుంటున్నానయ్యా.
ఇంతకీ ఏ చర్చికి నువ్వు వెళ్ళేది?
అదా బేతేలు ప్రార్థన మందిరం అయ్యా.
స్వస్థపరిస్తే మా చర్చికి వస్తావా?
ముందు నన్ను లేపితే ఖచ్చితంగా వస్తానయ్యా.
వస్తాడు వస్తాడు. ఏమండి?
దేవుడు నా మాట మాత్రమే వింటాడు.
అబ్బా,
సాయం చేయండి అయ్యా, కొంచెం నన్ను లేపండి అయ్యా.
ఒక్క నిమిషం
వీడు షెర్లాక్ హోమ్స్, వీడు ఇడిపిస్తాడు.
ప్రార్థన చేసుకుందామా?
అలాగేనయ్యా.
దేవా, ఈ బిడ్డకి విడుదల దయచేయి. యేసు నామములో విడుదల దయచేయి. Touch
ఆ,
in the name of Holy Spirit.
ఆ,
Touch.
అబ్బా అబ్బా, ఏ? ఆ, ఆ, చాలా చూసావు నీ విషయాలు.
ఏదో జరిగిందే, నేను లెగుస్తాను, పాస్టర్ గారి ప్రార్థనకు లెగుస్తాను.
దేవుడికి మహిమ కలుగును గాక.
ఇది అయ్యేది కాదు లేదా,
చప్పట్లు కొట్టు బ్రదర్.
ఉత్తిదే. ఆడిదంతా యాషన్ రా, నీకు తెలీదు. ఏ వాడిని నమ్మమాకురా,
రావట్లేదు, చేతులు దగ్గర రావట్లేదు పాస్టర్ గారు.
వాడిని నమ్మమాకురా, నీ వల్ల కాదు.
లేవండి బ్రదర్.
వీడు దొంగ దొంగ పాస్టర్ రా, నీకు తెలీదు.
పాస్టర్ గారండి లెగవట్లేదండి.
బ్రదర్, మీరు లెగవడానికి దేవుడు శక్తి ప్రసాదిస్తాడు మీకు. యేసు నామములో బిడ్డకి శక్తి కలుగును గాక.
ఎన్నిసార్లు ప్రార్థన చేస్తావురా, నీ వల్ల కాదు.
లెగు, నీ వల్ల అయ్యిద్ది, లెగు.
లేదు లేదు, లెగవలేకపోతున్నాండి పాస్టర్ గారు, చాలా గట్టిగా పట్టేసుకుని పట్టుకోండి.
నా చెయ్యి పట్టుకో, చెయ్యి పట్టుకో,
పట్టుకోరా, వాడిని కూడా పట్టుకో.
లెగు, లెగు.
పెద్ద పెద్దోళ్ళే
లెగవలేకపోతున్నానండి, సాయం చేయండి పాస్టర్ గారు.
సాయం చేయడానికి నేను మాత్రమే ఉన్నాను. నాకు దేవుడు ఉన్నాడు, నా మాట మాత్రమే వింటాడు. లెగు, నువ్వు లెగు.
లెగవట్లేదండి, ఎంత రాసినా రావట్లేదండి.
సరే, ఒకసారి నా చేయి వదులు బ్రదర్, చేయి వదలండి.
రావట్లేదంట.
నేను వదిలేసానండి, నేను పట్టుకోలేదండి,
ఏంది బ్రదర్, నా చేయి రావట్లేదు?
నేను పట్టుకోలేదండి.
దొరికాడు రా, దొరికాడు.
బ్రదర్ ఏంటిది ఇది?
వీడు కూడా దొరికాడు రా.
ఏం అర్థం కావట్లేదు.
సాయం చేయండి పాస్టర్ గారు, పాస్టర్ గారు సాయం చేయండి సార్, పాస్టర్ గారు, పాస్టర్ గారు సాయం చేయండి పాస్టర్ గారు, పాస్టర్ గారు
నాకెవరు సహాయం చేస్తారు బ్రదర్ ఇప్పుడు?
నీకు వాడు నీలాంటోడే రా, పైకి యాక్షన్ వేసాడు.
మీరే అంటే సాయం చేయండి పాస్టర్ గారు.
బ్రదర్, అయ్యో
అయ్యో ఈ పాస్టర్ గారు కూడా సాయం చేయలేదండి.
వాడు నీకు బదులు పోయినాడే రా.
సాయం చేసే గొప్ప వాళ్ళు ఎవరున్నారు అయ్యా? ఎవరన్నా సహాయం చేయండి అయ్యా. ఎవరు లేరా? ఎవరు లేరా నాకు సహాయం చేసేవాళ్ళు? అయ్యా ఎవరన్నా సహాయం చేసేవాళ్ళు రండి అయ్యా.
అందరూ చిక్కిపోవాలిరా నా దగ్గర.
రే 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 రే, దిగు దిగు. ఏ ఏ వద్దమ్మా, వద్దొద్దు, దిగు దిగు. ఫోటోలేగా ఇస్తా ఇస్తా, రైట్ రా.
ఎవడు బాగా షో చేస్తున్నాడు, బాగా అద్దె క్యాండిడేట్ లాగా ఉన్నాడే. ఈ అద్దె వ్యవహారాలన్నీ అలా సినిమా వాళ్ళకే ఉంటాయి, ఈడు వాడు అట్టుకుంది. చూద్దాం, మళ్ళీ అత్తోడు అంటే బాగోదు. సార్, సార్ హీరో గారు, సార్ నాకు కొంచెం సాయం చేయండి అండి.
ఏంటయ్యా ఏమైంది? నేను ఎవరు గుర్తుపెట్టావా?
అదే హీరోలాగా ఉన్నారు అందుకే.
హీరోలాగా ఉంటావేంటయ్యా?
హీరో
లాస్ట్ మూడు సినిమాలు డూప్ అయ్యలేకి ఇట్లా తయారయ్యా నేను.
సో
నేను ఈయన చూడలేక జనం వెళ్ళిపోయారు, అందుకే ఇక్కడికి నేనేరా ఓడిపోయేలా చేసింది.
నువ్వు గుర్తుపట్టకపోవడం ఏంటి అయినా?
అదే ఇందాటి నుండి అటు ఇటు తిరుగుతుంటే వాడు అతిగాడు అనుకున్నాను, హీరో అని తెలియదు.
సరేలే, నాకు ప్రమోషన్కి టైం అయింది, వెళ్తున్నా నేను.
అయ్యా అయ్యా అయ్యా, నేను ఈ చైర్లో ఇరకపోయాను. కొంచెం మీ పవరు, మీ హీరో లక్షణాలన్నీ ఉపయోగించి నన్ను లేపండి అయ్యా.
అసలు నువ్వు నన్నే గుర్తుపట్టలేదు, అట్టున్నప్పుడు నీకు నేను ఎందుకు హెల్ప్ చేస్తానయ్యా?
లేదు లేదయ్యా, మీరు నన్ను లేపేస్తే మిమ్మల్ని అందరం గుర్తుపడతారు. సాయం చేయండి అయ్యా.
సరేలే, నా సినిమా రోజు చూస్తావైతే ఇంక నువ్వు
ప్రతిరోజు పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం, రాత్రులు కూడా చూస్తానయ్యా. నన్ను లేపండి.
ప్రమోషన్ చేయాలి మరి.
నేను ఫుల్లుగా చేస్తాను అదే పని. ఇంకా
సరే, ఇప్పుడు ఏం చేయాలి చెప్పు?
నన్ను ఈ చైర్లో నన్ను పైకి లేపండి అయ్యా, ఇరక్కపోయానయ్యా దీంట్లో.
ఎన్నెన్నో సినిమాలు పైకి లేపాము, ఇది పెద్ద విషయమే ఏంటి?
అలా సాయం చేయండి అయ్యా.
లేపేద్దాంలే. లే పైకి లే, లేవయ్యా, కూర్చున్నావేంటి? లే పైకి లే.
లేవలేదండి, లేవలేకపోతున్నానండి.
ఏంటయ్యా కూర్చున్నావుగా, లేవు పైకి.
మీరు హీరో గారు లేపండి మీరే నన్ను.
లే పైకి లే.
రావటం లేదా?
అసలు ఏమైందయ్యా, ఎందుకు కూర్చున్నావు ఇక్కడ నువ్వు?
నీ వల్ల కాదే.
చీర అందంగా ఉందని కూర్చున్నాను, లేవలేకపోతున్నాను.
నీలాంటి వాళ్ళకి ఇది ఒకటి అలవాటు అయిపోయిందయ్యా, ఏడ సీటు కనబడితే ఆడ కూర్చోవడమే.
క్యాష్ మ్యాన్
అందుకే లేపండి అయ్యా, ఇక్కడ నుండి కూర్చోండి అయ్యా, లేపండి అయ్యా,
సర్లే, నా పవర్ ఉపయోగించి లేపుతాలే.
నన్ను లేపండి అయ్యా.
వచ్చాడండి, క్యాష్ మ్యాన్.
ఏంటయ్యా లేవట్లేదు? సరే ఆగు, ఈ కుర్చీని లేపుతాం.
పట్టుకరా తొందరగా రా, పట్టుకో, కుర్చీ పట్టుకో, పట్టు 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 పట్టు, దొరికాడు రా, దొరికాడు.
ఏంటయ్యా నన్ను పట్టుకుంది?
ఏమో ఏమో ఇంక ఈరోజు మిమ్మల్ని కూడా పట్టేసుకుంది.
చెయ్యి చెయ్యి, దొరికిపోయాడు దొరికిపోయాడు దొరికిపోయాడు.
ఈ చీరు నన్ను పట్టుకుంది, రాజకీయ నాయకుడిని పట్టుకుంది, బిజినెస్ మ్యాన్ని పట్టుకుంది, పాస్టర్ గారిని పట్టుకుంది, చివరికి హీరోని కూడా పట్టుకుంది. ఇంక ఈ లోకంలో నాకు ఎవరు హెల్ప్ చేస్తారో ఏమో. అయ్యా ఎవరన్నా ఉంటే హెల్ప్ చేయండి అయ్యా.
మా శిష్యుడే, మా శిష్యుడు, మా శిష్యుడే,
అయ్యా బాబు, అయ్యా అదిగో అలా బాబు కనపడుతున్నాడు, హెల్ప్ చేయండి అయ్యా. అయ్యా
మాంత్రికం చేస్తాం,
ఎవరు వచ్చారే బూమ్ అంటాడేమో.
దయ్యాలను వదిలేస్తాం.
మా శిష్యుడు వచ్చాడు చూడురా.
అయ్యా ఈయన ఎవరో బాగా అద్భుతాలు చేసేవాళ్ళలాగా ఉన్నాడు, అడుగుదాం. అయ్యా సార్,
నీ సమస్య ఏమిటి?
అయ్యా నేను అటుగా పోతా ఈ చైర్లో కూర్చున్నానయ్యా, ఇంక నుండి లేవట్లేదయ్యా, కొంచెం లేపండి అయ్యా.
నిన్ను లేపాలి అంటే నీకు మూడు సూత్రాలు చెప్తాను, ఓకేనా?
అలాగే అయ్యా, అలాగే అయ్యా,
ఫస్ట్ ఏంటి అంటే, నేను చెప్పింది నువ్వు చెప్పాలి.
చెప్ప.
అలాగే అయ్యా.
అల్లం బెల్లం
బెల్లం బెల్లం
తాళం.
తాళం.
ఇప్పుడు నువ్వు పైకి లేస్తావు.
ఏంది ఏదో మహిమ జరిగింది నాలో. ఇప్పుడు వెంటనే లేచేస్తా.
ఏంది మంత్రం పనిచేయలేదట్టుంది.
అది డూప్లికేట్ మంత్రం.
అయితే నీలో పెద్ద సైతాన్ ఉంది. నీకు రెండో సూత్రం చెప్తాను.
అలాగేనయ్యా, ఏమైనా చేయని, నన్ను లేపండి అయ్యా.
ఓ అచ్చబగబిగే ఓ బా. లే, పైకి లే, లేవాలి,
ఎంత ఫైట్ చేసినా లేవలేకపోతున్నానయ్యా,
లేవాలి.
లేవలేకపోతున్నానయ్యా.
అయితే నీకు బాగా పెద్ద దయ్యమే పట్టింది. నిన్ను లేపాలంటే ఆ మూడో సూత్రం నీకు చెప్పాల్సిందే.
తొందరగా లేపండి అయ్యా, నన్ను సాయం చేయండి అయ్యా.
నేను చెప్పింది మళ్ళీ చెప్పు.
అలాగే అలాగే అయ్యా.
కాయ్ కాయ్
కాయ్ కాయ్ నిమ్మకాయ్
నిమ్మకాయ్. ఈ నిమ్మకాయని నువ్వు పట్టుకో. ఇప్పుడు నిన్ను పైకి లేపటానికి ట్రై చేస్తాను. కాయ్ కాయ్
కాయ్ కాయ్ నిమ్మకాయ్.
నిమ్మకాయ్ లేవాలి, లేగు, లేగు.
మీ వల్ల కాదులే.
లేవట్లేదండి.
అరే వాడిని ఇటు తీసుకురా. అవ్వడం లేదా? పట్టుగా దొరికాడు రా వీడు కూడా. శిష్య ఇంకా శిష్య.
ఈ మంత్రాలు వేసే ఆయన కూడా దొరికాడు. ఇప్పుడు నన్ను ఎవరు రక్షిస్తారయ్యా? అయ్యా ఎవరన్నా లేపండి అయ్యా. అయ్యా ఇక్కడ కూర్చొని చాలా దినాలు అయిపోయింది అయ్యా, ఎవరన్నా లేపండి అయ్యా.
నేనేదో ఏరులో ముట్టుకుంటానికి వస్తే నన్ను కూడా బలి చేసావు కదరా బాబు. నేనేదో మూలికలు అమ్ముకుంటా ఏరు ముక్కలు అమ్ముకుంటా ఉంటే నన్ను తెచ్చి బలి చేసావు కదరా.
నిమ్మకాయలు ఏడు నిమ్మకాయలు అమ్ముకునేవాడు.
ఇంకెవరు హెల్ప్ చేస్తారు? రోజులు రోజులు గడిచిపోతున్నాయి. చాలా మంది వస్తున్నారు, ఈ కుర్చీకే ఇరుక్కుపోతున్నారు. ఇంకా నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరా? ఈ కుర్చీలో నుండి నన్ను లేపే వాళ్ళు ఎవరు లేరా? ఎవరో ఇంకో పెద్ద ఆయన వస్తున్నాడే, ఈయన కూడా అందరిలాగా తెల్ల చొక్కా వేసాడు,
వాడిని పిలవ మాకు, పిలవ మాకు, పిలవ
హల్లెలూయా. చేతిలో బైబిల్ ఉంది.
ఎవరు ఇక్కడంతా
మాకు, పిలవ మాకురా, అటు చూడ మాకు, నువ్వు నాతోనే ఉండు.
ఈయన ఒక్కసారి పిలుద్దామా?
పిలవ మాకు.
బాగా బాగా అలసిపోయినట్టున్నారు. ఇక్కడ గుట్ట బాగా పడుకొని ఉన్నారు.
ఫస్ట్ రాజకీయ నాయకుడిని పిలిచాను, ఉపయోగం లేదు. తర్వాత బిజినెస్ మ్యాన్ వచ్చాడు, ఉపయోగం లేదు. ఈ పాస్టర్ని పిలిచాను, ఉపయోగం లేదు.
ఈ హీరో వచ్చాడు, ఉపయోగం లేదు. ఈ మంత్రాలు చెప్పేవాడు వచ్చాడు, ఉపయోగం లేదు. మరొక పాస్టర్ గారు వెళ్తున్నారు, పిలుద్దామా? ఈయనైనా హెల్ప్ చేయగలడా? ఒకసారి మళ్ళీ పిలిచి ప్రయత్నిస్తాను.
వద్దురా, వాడి వల్ల ఏమి కాదులే,
లేకపోతే ఎప్పటికీ నా ప్రాణం పోయేదాకా, నా జీవితం అంతా అయిపోయేదాకా
నా బంధకాల్లోనే ఉంటావురా.
నేను ఇలాగే ఈ యొక్క చర్చిలో ఉంటానేమో, ప్రయత్నిస్తాను.
నీ వల్ల కాదు,
మరొకసారి ఈ యొక్క పాస్టర్ గారి సహాయాన్ని అడుగుతాను.
నిన్నెవరు విడిపించలేరురా.
సార్, సార్, పాస్టర్ గారండి, సార్,
ఏంది బాబు
సార్, నేను అటుగా వెళ్చు ఇక్కడ కూర్చొని విరక్కపోయాను సార్. ఎంతోమందిని సహాయం అడిగాను, ఎవరూ హెల్ప్ చేయలేదు. మీరు హెల్ప్ చేయండి సార్.
ఇక్కడికి ఎందుకు వచ్చావయ్యా?
అటుగా పోతూ ఇది చాలా అందంగా ఉంది, అనుభవిద్దామని వచ్చానయ్యా. ఇలా ఇరుక్కుపోయాను.
అనుభవించు, అనుభవించు.
ఇది
పాపములో ఉంటే ఎంతో సంతోషం ఉంటుంది, ఎంతో ఆనందంగా ఉంటుంది. అది మనము వదిలించుకోవటానికి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళాలి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పరలోకము నుండి వచ్చిన ఆయన ఈ భూమి మీదకి మీలాంటి వారి కోసమే, పాపములో ఇరుక్కున్న వారి కోసమే, ఏ దిక్కులేని వారి కోసమే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రార్థన చేస్తాను.
ప్రార్థన చేసి నన్ను ఇక్కడ నుండి లేపండి అయ్యా.
కృపా కనికరము కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మహోన్నతుడైన దేవా, ఇదిగో నాయన, ఈ పాపములో చిక్కుకున్న బిడ్డల నాయన మీరే రక్షించాలి ప్రభువా. మీకు తప్ప ఎవరూ లేరు. మా కోసము నాయన పరలోకాన్ని విడిచి ఈ భూమి మీదకి నాయన మీరు దిగి వచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, బంధించబడిన ఈ పాపాన్ని నుండి నా ప్రభువా వీరిని విడుదల చేయమని నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నీ పరిశుద్ధ ఆత్మ కృమ్మరించమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
యేసు నామమున లేచి నిలబడండి.
వందనాలండి పాస్టర్ గారు.
వెళ్ళిపోయారురా, అందరూ వెళ్ళిపోయారురా, వెళ్ళిపోయారురా, వెళ్ళిపోయారు.
వందనాలండి.
చప్పట్లు కొట్టండి, వాళ్ళు ఇంత శ్రమపడి.